ఓటమి పాలైన ఎమ్మెల్యేలందరూ మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేసి విజయం సాధిస్తున్నారు. అంటే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో విజయం సాధించకుండా 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్న దాంట్లో విజయం సాధిస్తున్నారు. ఈ సాధిస్తున్న నేపథ్యంలో అది సొంత ఇమేజ్ అనుకోవాలా లేకపోతే పార్టీ చరిస్మాలు అనుకోవచ్చు?
మొట్టమొదటిగా పార్టీది ఉంటుంది. ఎందుకంటే పార్టీ పర్సెప్షన్ బిల్డప్ కాకుండా గెలుపు అంత ఈజీ కాదు. సరే, ఎక్సెప్షన్ కేసులు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ హుజురాబాద్ ఉంది. హుజురాబాద్లో దాని కంటెంట్ ఏంది? తెలంగాణ ఆత్మగౌరవ పోరాటం జరిగింది అక్కడ. ఎక్సెప్షనల్ కేసెస్ పక్క పెడితే ఆన్ the హోల్గా ఎలక్షన్స్ అన్నీ కూడా పార్టీ ప్రజలకు ఇచ్చే విశ్వాసం, ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు, వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఆ తదుపరి వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ కొంత ఉంటుంది, తప్పకుండా యాడ్ అవుతుంది. ఎక్కడైతే పార్టీ బీఫామ్ ఇచ్చినప్పటికి కూడా అన్ని గెలవం మనం. ఎందుకు? పార్టీ గుర్తించి గౌరవించి బీఫామ్ ఇచ్చినప్పటికి కూడా ఆ వ్యక్తిగా ఆ ప్రజలతో సత్సంబంధాలు లేకపోతే, ఆ ప్రజల ఆశీర్వాదం పొందలేకపోతే గెలుపు సాధ్యం కాదని మనకు తెలుసు.
ఓకే.
అందుకని ఒక్క ఇండివిజువల్ చరిస్మా లేకపోతే ఇది కాదు, అనేక రకాల అంశాలు సింక్రనైజ్ అయ్యి దాని ఫలితమే రిజల్ట్ గెలుపు.
ప్రస్తుతం అంటే తెలంగాణలో ఇప్పటికే 4 బీజేపీ పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ 4 స్థానాలను కాపాడుకుంటుందా, ఇంకా ఎక్కువ తెచ్చుకోబోతుందా?
మేము కనుక సరిగ్గా ప్లాన్ చేసుకోగలిగితే 4 వెంటనే మేము క్యాండిడేట్లను డిక్లేర్ చేసుకోగలిగి, కొంత మేము పోల్ మేనేజ్మెంటు స్ట్రాటజీలను కూడా మేము చేసుకోగలిగి, మా అధినాయకత్వం యొక్క సూచన సలహాలు, మా హైకమాండ్ యొక్క సూచన సలహాలు సరిగ్గా పాటించి, క్యాండిడేట్స్ అనేటోడు కొంత పాపులారిటీ ఉండి ఉంటే, కొంత ఉన్న టైంలో మంచిగా పనిచేస్తే 100% ఇలా మెజార్టీ స్థానాలు, నేను 10, 5 అంటే మెజార్టీ స్థానాలు బీజేపీ గెలిచే ఆస్కారం ఉంది.
అంటే ఎన్ని, అంటే కాంగ్రెస్కి ఎన్ని రావచ్చు, బీఆర్ఎస్కి ఎన్ని రావచ్చు, బీజేపీకి ఎన్ని రావచ్చు?
12, 10 సీట్లు గెలిచే ఆస్కారం ఉంది ఇప్పటికి.
బీజేపీకి 10 సీట్లు.
ఇప్పుడున్న ప్రజలలో ఉన్నటువంటి చర్చ వాతావరణాన్ని బట్టి చూస్తే 10 సీట్ల పైనే వస్తే తప్ప దానికన్నా తక్కువ రావు.
అంటే ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది, రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఒకవేళ కాంగ్రెస్కు మెజారిటీ స్థానాలు, అంటే బీజేపీకి మెజారిటీ స్థానాలు వస్తే బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోస్తాయి అనే ఒక ప్రచారం కొనసాగుతున్నది.
అట్లాంటి ప్రయత్నం బీజేపీ ఎప్పుడు చేయదు.
అటువంటి ఊహాజనితమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఆ ఆలోచన బీజేపీ ఎప్పుడు చేయదు. రెండోది, నాలాంటోడు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు కూలగొట్టకూడదు. అట్లా వాళ్ళ పార్టీ మిస్టేక్ చేసుకొని వాళ్ళ వాళ్ళు కూలిపోతే చెప్పలేం, కానీ ఇతర పార్టీలు ఏదో కూలగొట్టే ప్రయత్నం చేస్తారని నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం ఫస్ట్.
ఓకే. ఓకే.
రెండవది, మేం బీఆర్ఎస్తో కలిసి వాటి కూలగొట్టాల్సిన అక్కడ మాకు అంతకంటే కూడా లేదు.
అంటే మొన్న కేటీఆర్ కూడా ఒక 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 సందర్భంలో అసెంబ్లీలో కూడా మాకు 54 ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు. అంటే బీజేపీని కలుపుకొని కూడా. అది ఎట్లా, ఎందుకోసం అన్నాడు అని అనుకోవచ్చు.
అది వారిని అడగండి, మాకేం తెలుస్తుంది. వారి లెక్కేందో వారికి అసలు 54 అంటే కాంగ్రెస్ పార్టీలకి ఇట్లా ఎవరు ఉన్నారేమో వాళ్ళకు. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు డబ్బులు ఇచ్చి గెలిపించిన వాళ్ళు ఎవరు ఉంటే ఉండొచ్చు అంటున్నా. వారి ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేలు, దాంతోపాటుగా వాళ్ళ దాంట్లో ఉండే ఎమ్మెల్యేలు ఎవరు ఉండొచ్చు.
ఓకే. సీఎం అంటే చాలా చిన్న పదవి, కేసీఆర్ అంటే చాలా పెద్ద పదవి కేటీఆర్ అంటాడు. మరి ఎన్ని సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు మరి పరిపాలించడు.
నాకు 2014లో ఒకసారి గిట్లే డిస్కస్ చేసాం మేము. 14 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు టాల్ పర్సనాలిటీగా ఎదిగిండు. ఒక స్టేజ్లో తెలంగాణ గాంధీగా పిలుస్తారనే దాకా పోయింది. కేసీఆర్ మీద ఎవరైనా నెగిటివ్ పోస్ట్ పెట్టి ఎవరైనా విమర్శ చేస్తే వాడిని చీల్చి చెండాడేది. ఆనాడు కేసీఆర్కు ఉండే గౌరవం, కేసీఆర్ అనే 3 అక్షరాలకు ఉండేటువంటి గొప్పతనం అది. కానీ కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత వారు చేసిన పనుల వల్ల, వాళ్ళ నియంతృత్వ పోకడలు కావచ్చు, మాలాంటి వాళ్ళను అణిచివేసిన పద్ధతి కావచ్చు, ప్రజల్ని పట్టించుకునే తీరు కావచ్చు, నేనే సుప్రీం, నేనే అన్ని అనేటువంటి అహంకారం కావచ్చు, ఇవన్నిటి వల్ల సీఎం స్థాయి తగ్గింది తప్ప సీఎం స్థాయి తగ్గింది. కేసీఆర్ ఇట్లాంటి చర్యల వల్ల సీఎం స్థాయి తగ్గింది. ఏమో సీఎం స్థాయి గొప్పదే.
మళ్ళీ అంటే ఆ గౌరవం రావాలంటే ఇప్పుడు కేసీఆర్ ఏం చేయాలని అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే మనం సుదీర్ఘ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి.
ఇప్పుడేమొస్తాయి అయ్యే ఇప్పుడు ఏం చెప్పినా నమ్మేటట్టు లేరు. ఎందుకంటే 2014 వరకు కేసీఆర్ని చూసిండ్రు, 2014 నుంచి 24 వరకు కూడా కేసీఆర్ని చూసిండ్రు. కాబట్టి ఆ సందర్భంలో మాటలు చెప్పింది ఏంది, అమలు చేసింది ఏంది, ఇప్పుడు మాటలు చెప్పింది అమలు చేసి చూసింది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ని మాత్రం నమ్మరు. అబ్బో కేసీఆర్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడిండు, అధికారం రాగానే ఒక మాట మాట్లాడిండు అనే భావన మాత్రం వచ్చింది. ఇప్పుడు అది చెరిపేస్తే కూడా చెరగదు, దాన్ని ఎన్ని జన్మలు ఎత్తినప్పుడు మారేది లేదు.
ఓకే అన్న, మీకున్న అనుభవంతో ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వస్తాడని అనుకోవచ్చా?
ఆయనకున్న మనస్తత్వం, ఆయనకున్న టెంపర్మెంటు, ఆయనకున్న పద్ధతి కదా రాడనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ అబ్సల్యూట్ పవర్ అని పెంచిన వాళ్ళు, నేనే రాజును, నేనే చక్రవర్తిని, నేనే అన్ని, నేనే సర్వంత్రయామి అని అనుకుంటారు చూడ, సర్వంత్రయామి అనుకుంటారు కదా, వాళ్ళు మళ్ళీ వచ్చి వారు ముఖ్యమంత్రి స్థానం నుండి, మీరు ప్రతిపక్ష స్థానం నుండి ఇన్న 10 సంవత్సరాలుగా ఎవరైతే అవమానించినవో ఎవరైతే బగ్గు అంటే బాధతో కుమిలిపోతున్నారో వాళ్ళ చేతికి అధికారం వచ్చింది కాబట్టి మరి వాళ్ళు ఎట్లా వీరి పట్ల ఏం భావన ఉంటుంది, ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది చెప్పి చూడాలి. ఇవన్నీ ఊహించుకున్నప్పుడు నేను అనుకుంటున్నా ఆయనకున్న సైకాలజీ, ఆయనకున్న టెంపర్మెంట్ ప్రకారంగా అక్కడ కుంటారని మాత్రమే భావించట్లేదు.